హాయ్ అండి, ఈరోజు రాయలసీమ కడప స్పెషల్ ఉగ్గాని ఎలా తయారు చేసుకోవాలనో చూద్దామా. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక టమోటా, ఎనిమిది పచ్చిమిర్చి, కరివేపాకు, నిమ్మకాయ, కొన్ని తెల్లపప్పులు, ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెమ్మలను వేసి బాగా మిక్సీ పట్టిన తర్వాత కలుపుకొని ఒక చిన్న బౌల్లోకి తీసుకోండి.
ఒక టమో.
ఆ తర్వాత మిక్సీలో పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా మిక్సీ పట్టండి. తర్వాత ఇలా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ ఆయిలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్బేడలు వేసి బాగా వేయించాలి. తర్వాత ఎండుమిర్చి, ఉల్లిపాయలు వేసి బాగా వేయించాలి. ఫ్రై చేసిన తర్వాత టమోటా ముక్కలను వేసి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కరివేపాకు వేసి మిక్సీ కొట్టి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి అందులో బాగా వేయించండి. బాగా కలపండి. కలిపిన తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. కొంచెం పసుపు, రుచికి సరిపడిన ఉప్పు వేసి బాగా వేయించండి. వేయించిన తర్వాత కడుగు నానబెట్టుకున్న బొరుగులను వేసి మిక్సీ కొట్టి పెట్టుకున్న పప్పుల పొడిని వేసి బాగా కలపండి. వేడివేడి రాయలసీమ ఉగ్గాని రెడీ. సర్వ్ చేసుకోండి.